ఓం గంగణపతేన్మ శ్రీమాత్రే నమ ఐం సరస్వతే నమ శివాన్మ జయ గురు దత్తాత్రేయ నమ ఓం నమ భగవతి మేధా దక్షిణామర్తీ మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్వా మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ ఓం నమ యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని నేనంతా కూడా మీకు గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి యొక్క ప్రభావం అంతా కూడా మీకంతా కూడా చెప్పడానికి ఈ యొక్క కంటెంట్ బేస్ మీద చెప్తున్నాం ఈ రోజంతా కూడా చూసుకుంటే సెప్టెంబర్ నెలలో మనకంతా కూడా పితృపక్షం అనేది అత్యంత పుణ్యప్రదంగా చెప్పడం జరుగుతుంది భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంతా కూడా పితృపక్షం అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు తర్వాత మనకి పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత నుంచి పాఠ్యం అనేది స్టార్ట్ అవుతుంది కృష్ణపక్షంలో పాఠ్యం నుంచి అమావాస్య దాకా పితృపక్షంలో అంతా కూడా పితృకార్యాలంతా కూడా నిర్వహించుకోవడానికి అత్యంత శుభప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ యొక్క పితృదేవతలంతా కూడా చూసుకుంటే వసరుద్ర ఆదిత్య స్వరూపం అని చెప్పేసి అంటారు వసురుద్రాదిత్య స్వరూపమైన పితృదేవతలంతా కూడా పితృ పితామహ పర్పితామహ సర్వే పితృణం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం పరబ్రహ్మ లోకస్త అక్షయ అక్షయపుణ్య లోకస్త నివాస్యర్థం అని చెప్పేసి అని మన సంకల్ప విధానంగా చెప్పుకొని పితృదేవతలకంతా కూడా తిలతర్పణము మరియు శ్రాద్ధ కర్మలంతా కూడా నిర్వహించుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది ఎవరి పితృదేవతలంతా కూడా గతించి ఉన్నారు పితృదేవతలంతా కూడా శాశ్వత మోక్ష సిద్ధి కలగాలని చెప్పి ప్రతి ఒక్క పితృపక్షంలో అంతా ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాసంలో వచ్చే పితృపక్షంలో అంతా కూడా ఈ యొక్క విశేషమైన తిథులంతా కూడా గుర్తుపెట్టుకోండి తదియ చౌతి పంచమి సప్తమి అష్టమి నవమి దశమి త్రయోదశి చతుర్దశి మరియు అమావాస్య ఈ తిథుల్లో తప్పకుండా మీ పితృదేవతలు గతించిన తిథిని బట్టి కానీ మరియు పితృ అమావాస్య అంతా కూడా ఈ యొక్క మాస అమావాస్య తిథి రోజు కానీ ఈ యొక్క అమావాస్య అంతా కూడా సెప్టెంబర్ నెలలో ఇరవై ఒకటో తారీఖు రోజున వస్తుంది మనకంతా కూడా ఆదివారంలో వస్తుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవతలు ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా తల్లితర్పణాలు చేసుకోవడం కానీ మరియు దేవతల ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవడం పిండ ప్రదానం చేయడం తిరపతర్పణం చేయడం మరియు పాక దానం అనేది చేసుకోవడం బ్రాహ్మణోత్వం కంతా కూడా వేద బ్రాహ్మణోత్వం కంతా కూడా సంకల్ప పూర్వకంగా మీరంతా కూడా బ్రాహ్మణ ఆమ సాక్షాత్ నారాయణ స్వరూపాయి మహావిష్ణు స్వరూపాయి బ్రాహ్మణాయ అని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా వేద స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా బ్రహ్మస్వరూపంగా ఆ యొక్క శివస్వరూపంగా బ్రాహ్మణంతా కూడా భావించి ఆ బ్రాహ్మణోత్మకంతా కూడా మీరు స్వయంపాక దానం ఇచ్చుకోవడం పితృదేవతలకు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మలు చేసుకోవడం తిలతర్పణాలు చేసుకోవడం పుణ్య కార్యక్రమాలు గోమాత సేవ చేసుకోవడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది పితృశాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదోషము పితృశాపం అంతా కూడా మీకు పూర్వీకుల నుంచి సంక్రమించి ఉండవచ్చు మీ జాతకంలో మీ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతాన్ని బట్టి సంక్రమించి ఉండొచ్చు ఈ యొక్క జాతక ప్రభావం నుంచి పితృదోషము పితృశాపం నుంచి బెడ్డపడాలి అంటే కనుక ఈ పితృపక్షంలో కనుక మీరంతా కూడా మోక్ష నారాయణ బలి విధానం కానీ ఈ యొక్క కర్మలు కానీ చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కొంతమంది ఏం చేస్తారంటే పుణ్యక్షేత్రాలంతా కూడా బ్రాహ్మణ సమారాధన చేస్తూ ఉంటారు అన్నదానం చేస్తూ ఉంటారు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల పితృదేవతలకు ప్రీతికరంగా అన్నదానం చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుందన్నమాట యజ్ఞాలు చేసుకున్న ఫలితం అంతా కూడా పితృదేవతలకి తెలితర్పణాలు చేయించడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క పితృదోషం అనేది ఏ రకంగా వస్తుంది అంటే ప్రధానంగా లగ్న చక్రవశాత్తు ఈ యొక్క అష్టమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ రాహువు కానీ కేతు కానీ ఉంటే కనుక ఈ యొక్క పితృదోషం అని చెప్పేసి అంటారు లగ్న చక్రవశాత్తు మరియు చతుర్థ స్థానం అంటే నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటారు ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అని చెప్పేసి అంటారు ఈ స్థానాల్లో కనుక రాహు కేతులు కాని ఉండి మరియు ఇక నవమ స్థానంలో కనుక రాహు గాని కేతు గాని ఉంటే మరియు శనీశ్వరుడు ఒక వీక్షణ పరస్పర వీక్షణ అంతా కూడా సూర్య భగవానుడి మీద ఉంటే కనుక శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి అన్నమాట త్రిపాద దృష్టి సప్తమ దృష్టి దశమ దృష్టి అనేది ఉంటుంది ఈ దృష్టితోటి కనుక సూర్య భగవానుడి మీద ఉంటే కనుక చతుర్థ స్థానం నుంచి కానీ నవమ స్థానం నుంచి కానీ లగ్నం నుంచి కానీ పితృదోషం అనేది ఉంటే కనుక ఈ యొక్క తల్లి తండ్రి తోటి ప్రధానంగా చూసుకుంటే కొంచెం మనస్పర్ధలు ఉండడం కానీ దూరంగా ఉన్న దేశాన్ని విదేశంలో బతకడం కానీ జీవితం అనేది కొంచెం ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం అన్ని ఉన్నప్పటికి కూడా అనుకున్న స్థాయిలో పేరు రాకపోవడం ఈ యొక్క కళ్యాణం వాయిదా పడుతూ ఉండడం వివాహం అనేది వాయిదా పడుతూ ఉండడం కానీ ఆలస్య కళ్యాణం తరచూ జరుగుతూ ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి మొగ సంతానమే ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి స్త్రీ సంతానం అంటే కొంతమందికి ముగ్గురు స్త్రీలు కాని అంటే స్త్రీ సంతానం కానీ అంటే ప్రధానంగా చూసుకుంటే ఒక సంతానం అనేది ఆలస్యం అవుతూ ఉండడం కానీ అంటే కొన్ని సంవత్సరాలు ఆలస్యం అవడం పెళ్ళైన తర్వాత ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత కానీ సంతానం అవుతూ ఉండడం కానీ మిస్క్యారేజెస్ అవుతూ ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట పితృదోషం పితృశాపం ఉంటే కనుక పితృదేవతల ఆశీర్వాదం వరకే మనకంతా కూడా సంతాన యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఇది అందరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే వాళ్ళ అంశగా వాళ్ళ యొక్క ప్రీతికరమైన అంశగా ఈ యొక్క సంతాన యోగం కలగడం ఆ వంశాభివృద్ధి కలగడానికి కారకుడుగా జనించడం అంతా కూడా జనించడం జరుగుతూ ఉంటుంది పితృదేవతల ఆశీర్వాదం కొంతమంది పిల్లలు చూస్తే పూర్వీకుల యొక్క తాత ముత్తాతల యొక్క పోలి పోలిక ఉందని చెప్పేసి పోలిక చూసుకుంటూ ఉంటారు వాళ్ళ గుణగాళాలు కూడా అభియోచే విధంగా ఉంటుంది వాళ్ళ గుణగాలు కూడా ఈ యొక్క మీ తాతగారు ఈ రకంగా చేశారు ముత్తాతగారు ఈ రకంగా చేశారు అని చెప్పేసి చెబుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శుభమైన ఫలితాలు వచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి ఈ మహాలయ పక్షం అని చెప్పేసి అంటారు మహాలయ పితృపక్షం అని చెప్పేసి అంటారు భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షంలో అంతా కూడా ఈ పితృపక్షము అని చెప్పేసి అనడం వల్ల ఈ పితృదోషం నుంచి బయటపడడానికి అత్యంత శుభమైన మంచి రోజులుగా చెప్పడం జరుగుతుంది పితృపక్షంలో మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృకార్యాలు నిర్వహించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఎటువంటి పితృదానాలు చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు వ్యాపారం అభివృద్ధి కావాలన్నా మరియు వంశాభివృద్ధి కావాలన్నా శీఘ్ర కళ్యాణ యోగం కావాలన్నా పితృపక్షంలో తప్పకుండా మీ యొక్క పితృదేవతలు గతించి ఉన్నవాళ్ళు తప్పకుండా మీరంతా ఇక్కడ తెలతర్పణాలు చేసుకోవడం శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవడం మరియు వసరుద్రాతిథ్య స్వరూపంగా ఉన్న పితృపితామహ ప్రపితామహ ఎవరైతే గతించి ఉన్నారో గతించి ఉన్న పూర్వీకుల యొక్క సబంధ కోణం అంటే బంధువులు ఎవరైతే గతించి ఉన్నారో వాళ్ళ పేర్ల మీద తర్పణాలు చేయడం మీ పితృ తిథి ఏదైతే ఉందో ఆ తిథి రోజున పితృదేవతలకు ప్రీతికరంగా ఈ యొక్క శ్రాత కర్మలు నిర్వహించుకోవడం అమావాస్య రోజున అయితే కనుక ఎవరైతే గతించి ఉన్నారో పుణ్యలోకాల్లో ఉన్నారో వాళ్ళకంతా కూడా స్వర్గ రకంలో స్థిరమాసం ఉన్న పూర్వీల యొక్క పేర్లు చెప్పి వాళ్ళ యొక్క పేరు మీద అంతా కూడా తర్పణాలు చేసుకోవడం తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా చతుర్దశి తేదీ రోజునంతా కూడా కొంతమంది ఋషి తర్పణాలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట తర్వాత తర్పణాలు అని చెప్పేసి అన్నప్పుడు మనకి ప్రధానంగా అగ్నిదేవుడికి ఈ యొక్క ఇద్దరు భార్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది స్వాహాదేవి స్వదాదేవి అని చెప్పేసి అని ఈ యొక్క స్వదాదేవి అంతా కూడా పితృ పితృస్థానానికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది స్వదాదేవి ఆరాధన చేయడం వల్ల పితృదేవతలకు అత్యంత ప్రీతిపరంగా పొంది పితృదేవతలంతా కూడా స్వర్గల పుల్లో వైకుంఠ లోకంలో బ్రహ్మ లోకంలో పుణ్యలోకంలో స్థిరమాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది శాశ్వత శివలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మోక్షసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మనం చేసే పితృకార్యాల వల్లే కంటా కూడా ఆఖరి దప్పికలు లేకుండా ఉండడం సకాలంలో వాళ్ళకి భోజనం అందడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా ఈ యొక్క అపరాణ కాలం అనేది ఉంటుంది ప్రతిరోజు కూడా చూసుకుంటే పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర సమయం వరకు కానీ పన్నెండున్నర నుంచి మనకి మూడున్నర సమయం వరకు పితృపక్షం అని చెప్పేసి అంటే పితృ అపరాణ కాలం అని చెప్పేసి అంటారు పన్నెండున్నర దాటిన తర్వాత అది అపరాణ కాలం అంటారు ఈ అపరాణ కాలంలో అంతా కూడా పితృదేవతలు మీ యొక్క గుమ్మం ముందు వచ్చి ఉంటారు వాళ్ళంతా కూడా మీరు పితృకార్యాలు ఏమైనా చేస్తున్నారా వాళ్ళు వాళ్ళు ప్రీతికరంగా ఏమైనా వంటకాలు ఏమైనా చేసి వాళ్ళకి నివేదన చేస్తున్నారా లేదు వాళ్ళని తలుచుకుంటున్నారా అని చెప్పేసి అని చూస్తుంటారు అనమాట మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో ఈ యొక్క మధ్యాహ్నం పూట పన్నెండున్నర దాటిన తర్వాత పితృదేవత తరుచుకోవడం కానీ వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ గతించి ఉన్న వాళ్ళకి ప్రధానంగా వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక పితృదేవతలకు ప్రీతికరంగా వాళ్ళకి ఇష్టమైన వంటకాలు నివేదన చేసి మీరు ప్రసాదంగా భుజిస్తూ ఉంటే కనుక పితృదోష నివారణ జరుగుతుంది ఎవరికైతే శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలనుకుంటే కనుక వీళ్ళంతా కూడా పితృదోష నివారణార్థం ఈ యొక్క శ్రాద్ధ కర్మలన్నీ కూడా దోష నివారణ పూజలన్నీ కూడా చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం సంత సంతాన యోగం శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆలస్య వివాహాల నుంచి బయటపడడానికి పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడ్డానికి మాతృమూలకరమైన పితృదోషం నుంచి బయటపడడానికి ఈ యొక్క పితృపక్షం శ్రేష్టమైన పుణ్యపక్షంగా చెప్పడం జరుగుతుంది పుణ్యక్షేత్రాలలో గనుక శాత కర్మలు ఆచరించుకోవడం అంటే మనకి సప్తపుణ్య స్థనాలు అని చెప్పేసి అంటారన్నమాట ఈ యొక్క పుణ్యస్థలాల్లో అంతా కూడా ఆచరించుకోవడం పుణ్య ప్రాప్తి కలిగే విధంగా చేసుకోవడం ఈ అయోధ్య కాశీ ఈ యొక్క మధుర మరియు ఈ యొక్క పాదగయ అని చెప్పేసి అంటారు గయా స్థానంలో అంతా కూడా పితులు శ్రాత కర్మలు ఆచరించుకోవడం బ్రహ్మకాపాల దగ్గర అయినా కానీ విష్ణుపాతం దగ్గర అయినా కానీ బీహార్ దగ్గర ఉంటుంది ఆ ప్రాధం దగ్గర పిఠాపురం దగ్గర చూసుకుంటే పాదగయ ఉంటుంది క్షేత్రం దగ్గర ఉంటుంది అన్నమాట ఈ శ్రాతకర్మలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకి అల్లంపురి జోకుల ఉంటారు శైతనం దగ్గర కూడా చేస్తూ ఉంటారు ఈ శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవడం పిండ ప్రదానం చేయడం నదీ ప్రవాహ ప్రాంతంలో అంతా కూడా చేయడం వల్ల అత్యంత పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలిగి పితృదేవతల శాంతి కలిగే విధంగా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పితృదేవతలంతా కూడా మోక్షస్థానాన్ని కలిగే విధంగా ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు మకర రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే పితృపక్షంలో అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులంతా కూడా మీకు ప్రధానంగా పితృపక్షంలో అంతా కూడా మహాలయ పక్షంలో భాద్రపద మాసం కృష్ణపక్షంలో అంతా కూడా మహాలయ పక్షం అంటారు ఈ తిథిలంతా కూడా గుర్తుపెట్టుకోండి తయ చవితి పంచమి సప్తమి అష్టమి నవమి ద్వాదశి త్రయోదశి చతుర్దశి అమావాస్య ఈ తిథుల్లో గనక మీ పితృదేవతలు ఎవరైతే గతించి ఉన్నారో వాళ్ళ తిథి కనుక వస్తే ఆ రోజున తర్పణాలు చేసుకోవడం కానీ అమావాస్య రోజుల్లో కానీ ప్రధానంగా అమావాస రోజుల్లో అందరి పేర్లు చెప్పి తెలతర్పణాలు చేయొచ్చు ఎవరైతే గనక బంధువుల పేరు మీద కానీ గతించి ఉన్న వాళ్ళ బంధువుల పేరు మీద కానీ ఈ యొక్క మీ పితృదేవతల పేరు మీద వసరుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల పేరు మీదగా మీకంతా కూడా తెలతర్పణాలు ఆచరించడం స్వయంపాక దానం చేయడం మరియు ఇక్కడ కూష్మాణ దానాన్ని చేసుకోవడం రాజయోగ కారణమవుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం సిద్ధిస్తుంది కళ్యాణం కాని వాళ్ళకి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది యోగం కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్లనే వంశాభివృద్ధి కలుగుతుంది ఐశ్వర్యోగం కలుగుతుంది పితృదేవతలకంతా కూడా ఆకలి దప్పికలు లేకుండా సకాలంలో వాళ్ళకి భోజనం అందుతుంది ఈ సంవత్సరంలో మనమంతా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృ పితృదేవతల ప్రీతికరంగా పితృకార్యాలు నిర్వహించుకుని వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే పితృదేవతలంతా కూడా వేచి ఉంటారన్నమాట పితృదేవతల గురించి ఏమైనా చేస్తున్నారా తర్పణాలు చేస్తున్నారా లేదు స్వయంపాక దానమన్నా ఇస్తున్నారా వాళ్ళని తలుచుకుంటున్నారా అని చెప్పేసి అని ఇదనం చేస్తారు ఏది చేయకపోయినా ప్రధానంగా చూసుకుంటే తిలతర్పణాలను ఆచరించడం కానీ పితృదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణత్వం కూడా స్వయంపాక దానం చేసుకోవడం వస్త్ర సహితంగా దానం చేసుకోవడం దక్షిణ సహితంగా దానం చేసుకోవడం రాజయోగ కారణం అవుతుంది పితృదోష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది మంచి ఆరోగ్యవంతమైన జీవితం ఆనంద ఆనందయోగం కలుగుతుంది రాజయుగం వల్ల మీకంతా కూడా అష్టలక్ష్మి స్థిర ఉంటుంది స్వదాదేవికి ప్రీతికరంగా ఎవరైతే కనుక శ్రాద్ధకర్మలు ఆచరించుకుంటూ ఉంటారు ప్రధానంగా అధిష్టాన దేవత పితృదేవతలకంతా కూడా అద అధిష్టాన క స్వదాదేవి ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక గతీష్న్నార వాళ్ళ పేరు మీద తిలతర్పణాలు చేసుకోవడం అష్టేశ్వరి ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క మకర రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడి ప్రీతికరంగా సూర్యుని నమస్కారాలు గోధుమలు దానం చేసుకోవడం మరియు ఇక్కడ గోధుమ పిండి కానీ గోధుమలు కానీ దానం చేసుకోవడం చంద్ర భగవానుడికి ప్రీతికరంగా బియ్యాన్ని దానం చేసుకోవడం రాహు భగవాను ప్రీతికరంగా ఇదంతా కూడా మినుములు దానం చేసుకోవడం ఈ గ్రహాలకు అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాన్ని ఆచరించుకోవడం మంచి ఫలితాలు పొందుతారు వ్యాపారం అభివృద్ధి అవుతుంది రాజ యొక్క అవుతుంది మహాలయ పితృపక్షంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అమావాస్య తిరుజు రోజున ఎవరి పితృదేవతలు అయితే గతించి ఉన్నారో వాళ్ళ పేర్లే కాకుండా నాలుగు తరాల దాకా సబంధు కానం బంధువులైతే గతించి ఉన్నారో మీ రక్త సంబేతికులు కానీ గురువులు కానీ ఆచార్యులు మంత్రోపదేశం చేసిన గురువులు కానీ మిత్రులైనా కానీ వాళ్ళ పేరు మీద వాళ్ళ గోత్రం తెలిసి ఉంటే వాళ్ళ గోత్రం మీద కానీ తిలతర్పణాలు చేయడం వల్ల వాళ్ళకి రుణముక్తులు అవుతుంది ప్రధానంగా భాతృణము పితృణం రుణం అని చెప్పేసి ఉంటుంది అన్నమాట ప్రధానంగా ఋషి రుణం అనేది కూడా ఉంటుంది ఈ యొక్క మాతృ రుణం పితృణం అనేది ఈ యొక్క రుణాల్లో ప్రధానమైన రుణంగా చెప్పడం జరుగుతుంది ఈ రుణాలన్న కూడా తిరాలి అని చెప్పేసి అంటే కనుక వాళ్ళకి శ్రాద్ధ కర్మలు ఆచరించాలి చేయాలి చెయ్యాలి దానం చేసుకోవాలి వాళ్ళ ప్రీతికరంగా మోక్ష ప్రాప్తి కలిగే విధంగా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ఎవరి జాతకంలో కనుక పితృశాపము పితృదోషము ఉంటే కనుక తప్పనిసరిగా మీరంతా కూడా జాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతో చూపించుకొని మీరంతా కూడా పితృదోష నివారణార్థం నారంభలి విధానం తిలహోమము మరియు శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక ఈ యొక్క దోషం నుంచి పీడిస్తున్నారో ప్రధానంగా బాధపడుతున్నారో వాళ్ళకంతా కూడా వంశాభివృద్ధి ఆలస్యంగా అవ్వడం కానీ కళ్యాణం ఆలస్యంగా అవుతుండడం కానీ మనశ్శాంతి లోపం ఉండడం కానీ ఎంత సంపాదించినప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో మీకంతా కూడా మంచి గుర్తింపు లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ దోషాలకంతా కూడా ఈ ఒక కారణాలు కారకత్వాలు చెప్తుంటారు ప్రధానంగా దీన్నించి బయటపడాలంటే గోమాత సేవ చేయాలి గోతారం చేయాలి తరచుగా మీరు ప్రధానంగా అమావాస్య తిథి రోజున ఏ ఏ మాసంలో వచ్చిన అమావాస్య అయినా కానీ తప్పకుండా మీరంతా కూడా పితృదేవతల ప్రీతికరంగా తిలతరప్పణము మరియు స్వయంపాక దానం కానీ మోక్ష నారాయణ బలి విధానం కానీ తరచుగా మీరు చేసుకుంటూ ఉంటే గనక అఖండ రాజయోగం తెస్తుంది సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పనస మొక్కని దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది పితృదేవత శాంతి కలుగుతుంది అష్టేశ్వరి యోగం తీస్తుంది ఈ వస్తువులన్నీ కూడా స్వయంపాకంలో ఉండే విధంగా చూసుకోండి ప్రధానంగా పెట్టకుండా వస్తువులు ఏంటిదంటే ఉల్లిపాయ మరియు ఉల్లిగడ్డ కూడా పెట్టకూడదు ఉల్లిపాయ వెల్లుల్లి కానీ ఉల్లిగడ్డ కానీ పెట్టకూడదు ఇవి లేకుండా చూసుకోండి మరియు ప్రధానంగా తోటకూర కానీ మరియు దుంపకూరలు చామగడ్డ కానీ కంద కానీ పెట్టచ్చు మరియు కూష్మాండం తెల్ల గుమ్మడికాయ కానీ ఎరుపు రంగు గుమ్మడికాయ కానీ దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా పప్పు ఉప్పు చింతపండు పెడుతూ ఉంటారు లవణ దానం చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా చేయవచ్చు ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రధానంగా స్వయం పాకంలో ఏదైతే ఈ యొక్క బ్రాహ్మణత్వం అంతా కూడా వండుకునే విధంగా ఉంటాయి వస్తువులన్నీ కూడా ఈ యొక్క దానాల్లో అంతా కూడా శ్రేష్టంగా అన్నదానం కాబట్టి ఈ అన్నదానం కోసం అంతా కూడా మీరు దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం వస్తుంది దక్షిణ సహితంగా వస్త్ర సహితంగా దానం చేసుకుంటే కనుక సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్వయం పాకంలో ఐదు రకాల కూరగాయలు కానీ ఆరు రకాల కూరగాయలు కానీ పప్పు ఉప్పు చింతపండు ప్రధానంగా దానం చేసుకోవడం కానీ ఈ యొక్క స్వయం పాకంలో ప్రధానంగా అన్నదానం నిమిత్తం అంతా కూడా బియ్యాన్ని దానం చేసుకోవడం కానీ చేస్తూ ఉండడం వస్త్రదానం చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే యోగం సిద్ధించడానికి పితృదోష నివారణ కలగడానికి అంటే దోషం దోషం నుంచి బయటపడి మీకంతా కూడా పితృశాపాన్ని బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంతా కూడా పితృదేవతలు శాంతి కలగడానికి మోక్ష సిద్ధి కలగడానికి శాశ్వత పరబ్రహ్మ లోక స్థిర కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయమహ